ఒక్కొక్కసారి అవతల వాళ్ళ వల్ల కూడా మా లడ్డుగాడికి తిట్లు పడతాయండి. అది ఎలాగక్కా అంటారేమోను. ఇంకా స్కూల్లో ఎలాంటి కంప్లెయింటు ఉండదండి. కాకపోతే ఈ మధ్య బ్యాగ్‌లో నోట్‌బుక్స్ అనేది పిల్లలు తీసేసుకుంటున్నారనమాట చెప్పకుండాను. వీడేమో అడగడు, వాళ్ళేమో తీసుకొని చెప్పరనమాట. ఇంటికొచ్చి ఇంక దిగులుగా పెట్టేసుకుంటాడు మొహం. మొన్న సోషల్ నోట్‌బుక్ అలాగే కనిపించలేదు. ఇంక నెక్స్ట్ డే కనిపించిందనమాట. నిన్ననే కదండీ మళ్ళీ హాలిడేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు స్కూలు. నిన్న 2 బ్యాగులు తీసుకెళ్ళాడు. ఇంగ్లీష్ నోట్‌బుక్ కనిపించలేదంట. ఇంక ఇంటికి రాంగానే స్టార్ట్ చేశాడు నా నోట్‌బుక్ పోయిందని చెప్పి. ఇంక నాకొచ్చిన కోపానికి గట్టి గట్టిగా అరిచేశాను. అంతే కదండీ! ఒకసారి జాగ్రత్త చెప్తే దాన్నైతే గుర్తుపెట్టుకోడనమాట. ఇంక మర్చిపోతాడు. ఇంకా అలాగే ఇంకా ఆ నోట్‌బుక్ వచ్చిద్దా? లేదా? కనిపిస్తదా? లేదా? అని చెప్పి ఇంక నైటంతా కంగారు పడతా ఉన్నాడు. ఎలాగోలా దొరికిద్దిలే నేను మేడంకి ఫోను చేస్తాననైతే చెప్పి ఇంక స్కూలుకైతే పంపేశాననమాట. ఇంక ఈరోజు టిఫిన్ ఇడ్లీ అయితే పెట్టానండి. ఎప్పటిలాగే ఇంక లాస్ట్‌లో టీ అయితే తాగేస్తున్నాననమాట.